పెనగలూరు మండలంలో గోకులం షెడ్లు, సీసీ రోడ్లను ప్రారంభించిన ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్. గత 5 ఏండ్ల వైకాపా ప్రభుత్వం నిర్వీర్యం చేసిన పాడి పరిశ్రమకు పూర్వ వైభవం తీసుకువస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానిది, ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిదే అని రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్ అన్నారు. ఈ రోజు రైల్వే కోడూరు నియోజకవర్గం పెనగలూరు మండలం అనంతంపల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన మినీ గోకులం ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్ ప్రారంభించారు. అనంతరం అనంతంపల్లి గ్రామంలో నూతన సీసీ రోడ్డును ఎమ్మెల్యే ప్రారంభించారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో గత 5 ఏళ్లలో నిర్వీర్యమైన పాడి పరిశ్రమకు పూర్వ వైభవం తీసుకొస్తున్నట్లు తెలిపారు. గత 5 ఏళ్లలో జగన్ రెడ్డి సర్కార్ ఒక్క గోకులాన్ని నిర్మించిన పాపాన పోలేదని, కానీ ఈ 10 నెలల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా 12,500 గోకులం షెడ్లు నిర్మించిన కూటమి ప్రభుత్వానిదే అని అరవ శ్రీధర్ అన్నారు. భవిష్యత్తులో మరో 20,000 గోకులాలు ఏర్పాటు చేసి గోవులు, గోకులాలను సంరక్షించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని తెలిపారు. మినీ గోకులాల ఏర్పాటులో ప్రజలందరూ భాగస్వామ్యం కావాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అరవ శ్రీధర్ పిలుపునిచ్చారు. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీరాజ్ శాఖ కింద గ్రామ గ్రామాన సీసీ రోడ్లను నిర్మిస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతోందని ఎమ్మెల్యే అరవ శ్రీధర్ అన్నారు. కార్యక్రమంలో స్థానిక కూటమి నాయకులు, కార్యకర్తలు, ఆయా గ్రామాల రైతులు, ప్రజలు పాల్గొన్నారు.